హలో అండి, welcome back to Hanvis Kitchen and Vlogs. ఈరోజైతే హన్వీస్ కిచెన్లో పిల్లలకి యూజ్ అయ్యే అయితే నేను చూపించబోతున్నాను. మనకి పిల్లలకి అయితే స్కూల్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా. మార్నింగ్ టిఫిన్ ఏం చేయాలి, స్నాక్స్కి ఏం పెట్టాలి, లంచ్కి ఏం చేయాలి అని హడావిడిగా రోజైతే మొదలవుతూ ఉంటుంది. ఈరోజు పిల్లలకి టిఫిన్కైనా లేదా స్నాక్స్కైనా యూజ్ అయ్యేలాగా నేను ఎగ్ తోటి శాండ్విచ్ అయితే చేసి చూపించబోతున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. స్నాక్కి అలాగే టిఫిన్కి యూజ్ అయ్యేలాగా నేనైతే ఈరోజు ఎగ్ ఆమ్లెట్ బ్రెడ్ టోస్ట్ అయితే చూపిస్తున్నాను. ఇది చేసుకోవటము చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలి ఏంటనేది ఈరోజైతే హన్వీస్ కిచెన్లోకి వెళ్ళి అయితే చూసేద్దాము. దీనికోసం ఇక్కడ నాలుగు ఎగ్స్ అయితే తీసుకుంటున్నాను. నాలుగు ఎగ్స్ గాను మనకు సిక్స్ బ్రెడ్ టోస్ట్లు అయితే వస్తాయి. ఇది పిల్లలకి స్నాక్ టిఫిన్తో పాటు ఇంట్లో వాళ్ళందరికీ కూడా టిఫిన్కి అయితే ఒక రోజుకి అయిపోతుంది. ఇలా నాలుగు ఎగ్స్ని ఒక బౌల్లోకి అయితే తీసుకుందాము. తర్వాత దీంట్లో పసుపు, అలాగే సాల్టు, కొంచెం కారము, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం గరం మసాలా కనుక వేసుకుంటే దీంట్లో టేస్ట్ చాలా బాగుంటుంది మసాలా ఫ్లేవర్స్ తోటి. అలాగే మనకి నచ్చిన వెజిటేబుల్స్ అన్నీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను ఉల్లిపాయ అలాగే క్యాప్సికమ్ అయితే యూజ్ చేస్తున్నాను. ఇంకా ఇష్టం ఉంటే ఇందులో క్యారెట్ లేదా బీన్స్ ఇలా మనకి నచ్చిన వెజిటేబుల్స్ ఏవైనా కానీ ఇందులో యాడ్ చేసుకోవచ్చు. యాడ్ చేసుకొని మనం కనుక చేసుకుంటే ఈ శాండ్విచ్ అనేది చాలా బాగుంటుంది. మనము ఈ ఎగ్స్ని వెజిటేబుల్స్ వేసుకున్న తర్వాత ఎంత బాగా బీట్ చేసుకుంటే మనకి ఎగ్ ఆమ్లెట్ అనేది అంత ఫ్లఫీగా వస్తుంది. అప్పుడు మనకి శాండ్విచ్ చేసుకోవడానికి చాలా ఈజీగా చాలా బాగుంటుంది. ఇక్కడ మనకి బ్రెడ్స్ అలాగే ఎగ్ ఆమ్లెట్కి రెడీగా ఉంది కదా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని నేను శాండ్విచ్ మేకర్ అయితే తీసుకున్నాను. ఇది ప్యాన్లో కూడా చేసుకోవచ్చు. తర్వాత దీనికి దీంట్లో కొంచెం బటర్ని వేసుకొని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనము ఎగ్ మిక్చర్ ఉంది కదా, దాన్ని ఒక గరిటె కనుక వేసుకుంటే మనకి కరెక్ట్గా బ్రెడ్ షేప్లో కనుక వస్తుంది. దీని మీద కొంచెము చీజ్ యాడ్ చేసుకుంటే పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు చీజ్ అనేది. చీజ్ ఇష్టం లేని వాళ్ళు ఈ చీజ్ అనేది స్కిప్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీని మీద బ్రెడ్ని పెట్టేసి దీని మీద కొంచెం బటర్ని యాడ్ చేసేసి దీన్ని క్లోజ్ చేసేసి రెండు వైపులా ఈవెన్గా కాలే విధంగా కాల్చుకోవాలి. ఒకవైపు కాలిన తర్వాత మరొక వైపు ఓపెన్, ఇక్కడ మళ్ళీ కొంచెం చీజ్ని యాడ్ చేసుకోవాలి. దీని మీద మరో బ్రెడ్ స్లైస్ని పెట్టేసుకొని దీనికి కూడా కొంచెం బటర్ని అప్లై చేసి రెండు వైపులా ఈవెన్గా కాల్చుకుంటే మనకి పైన క్రిస్పీగాను లోపల జ్యూసీగా ఆమ్లెట్ తోటి బ్రెడ్ టోస్ట్ అయితే రెడీ అయిపోతుంది. ఆమ్లెట్ తోటి బ్రెడ్ టోస్ట్ అనేది మనకి ఇది మార్నింగ్ టిఫిన్కైనా పిల్లలకి స్నాక్స్ బాక్స్కి చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా అయిపోతుంది, హడావిడి లేకుండా మనకి చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఈ విధంగా రెండు వైపులుగా ఈవెన్గా కాల్చుకుంటే మనకి టోస్ట్ అనేది రెడీ అయిపోయింది కదా. దీన్ని ప్లేట్లోకి తీసుకుందాం. ఇదే విధంగా మరొక ఎగ్ తోటి బ్రెడ్ టోస్ట్ని చేసి చూపిస్తున్నాను. మరొకటి చూడండి.
ఈ బ్రెడ్ టోస్ట్ని చేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని చేసుకుంటే మనకి రెండు వైపులా కూడా ఈవెన్గా కాలుతుంది, మనకి క్రిస్పీగా వస్తుంది, మాడిపోకుండా. ఇలా చీజ్ వేసి చేసుకోవడం వల్ల చాలా ఇష్టంగా తింటారు, చీజీగా చాలా బాగుంటుంది కూడా. అంతేనండి, రెండు వైపులు ఈవెన్గా కాల్చుకుంటే మనకి ఎన్ని బ్రెడ్ టోస్టులు కావాలన్నా చాలా ఈజీగా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఈ విధంగా ఒకసారి ఎగ్ ఆమ్లెట్ తోటి బ్రెడ్ టోస్ట్ని ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుంది. అలాగే నా రెసిపీస్ నచ్చితే తప్పకుండా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.